Hello friends, welcome to Guntur City Properties. మరో కొత్త ప్రాపర్టీ గుంటూరులో మంచి లగ్జరీ త్రీ బిహెచ్కే అపార్ట్మెంట్ ఫ్లాట్ సేల్కి వచ్చింది. పద్దెనిమిది వందల ఎస్ఎఫ్టీతో ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో ఫ్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఓపెన్ కిచెన్ ఉంటుంది. రూమ్స్ అన్నీ కూడా చాలా స్పేషియస్గా ఉంటాయి. బాల్కనీతో పాటు వాష్ ఏరియా కూడా ఉంటుంది. ఈ అపార్ట్మెంట్కి వాడినటువంటి మెటీరియల్స్ అన్నీ కూడా బ్రాండెడ్ మెటీరియల్ని వినియోగించడం జరిగింది. ఈ అపార్ట్మెంట్ పట్టాభిపురం మెయిన్ రోడ్ నుండి వాకబుల్ డిస్టెన్స్లో మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. అన్డివైడెడ్ షేర్ తొంభై ఆరు గజాలు వస్తుంది. మంచి మార్కెట్ ప్రైస్ ఉండే ఏరియా. గజం ధర అరవై వేలు పైనే ఉన్నటువంటి మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్ ఉన్నది. గ్రౌండ్ వాటర్తో పాటు మున్సిపల్ వాటర్ అవైలబుల్గా ఉన్నది. మంచి స్పేషియస్తో కార్ పార్కింగ్, ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ అపార్ట్మెంట్ ఉంటుంది. క్వాలిటీలో ఎక్కడా కూడా రాజీ లేకుండా నిర్మించినటువంటి లగ్జరీ ఫ్లాట్స్. పద్దెనిమిది వందల ఎస్ఎఫ్టీ కలిగినటువంటి ఈ ఫ్లాట్ యొక్క కాస్ట్ ఎస్ఎఫ్టీకి ఆరు వేలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్పై కనపడుతున్న నంబర్కి కాల్ చేసి తెలుసుకోగలరు.